కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో దస్తావేజు లేఖరులు పెన్ డౌన్ చేపట్టారు. అయితే రిజిస్ట్రేషన్ శాఖలో కొత్తగా ప్రవేశపెట్టిన Aadhaar OTP card prime software లోపాల కారణంగా ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆరోపించారు. దీనిపై ప్రభుత్వానికి నివేదించారు. సెప్టెంబర్ 19, సెప్టెంబర్ 20 తేదీల్లో రిజిస్ట్రేషన్ సేవలను నిలిపివేస్తున్నట్లు తెలిపారు.
ఎమ్మిగనూరు దస్తావేజు లేఖర్ల సంఘం ప్రెసిడెంట్ డి నరేంద్ర కుమార్ ఆయన నేను రాష్ట్ర వ్యాప్తంగా 2.0 గురించి జరుగుతున్న ధర్నాలోన ప్రజలు ఓటీపీ చెప్పడం వల్ల ఇబ్బంది పడుతూ ఎంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. అందులో పోలీసు వారు కూడా హెచ్చరిస్తున్నారు, ఓటీపీలు మీరు ఎవరికి పాస్ చేయొద్దండి, మీ మొబైల్ నెంబర్స్ కానీ ఎవరికి హ్యాక్ చేయొద్దండి, ఆధార్ నెంబర్లు ఎవరికి ఇవ్వద్దండి అని చెప్తున్నారు. దానివల్ల సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నందువల్ల ఈ 2.0లోన ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని మేము మొదటి డిమాండ్గా ఎన్నుకున్నాము. మరియు ఇంకొక రెండవ డిమాండ్ ఏమనగా ప్రైవేట్ అటెండెన్స్ విధానాన్ని మళ్ళీ ప్రవేశపెట్టాలని కోరుతున్నాం. ఈ ప్రైవేట్ అటెండెన్స్ విధానానికి చాలా ప్రాసెస్ ఉన్నందువలన చాలా మందికి రిజిస్ట్రేషన్, ప్రైవేట్ అటెండెన్స్ నిలబడినాయి. దానివల్ల ఈ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాలి. మరియు ఈ మ్యూటేషన్ ప్రాబ్లం వల్ల కొన్ని భూములు ప్రభుత్వ భూములకి మ్యూటేషన్ జరగడం జరుగుతుంది. ఆ విధానాన్ని కూడా రద్దుపరిచి మాన్యువల్ విధానాన్ని ప్రవేశపెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఎమ్మిగనూరు దస్తావేజు లేఖర్ల సంఘం ప్రెసిడెంట్ డి.
ప్రభుత్వం వాడు 2.0 వర్షన్ పెట్టినారు గతంలోనే. ఆ 2.0లో ఓటీపీ విధానం ఇంతకుముందు లేదు, అప్పుడు ప్యారల్ సిస్టమ్ ఉండేది. కానీ ఈ విధంగా ఇప్పుడు ఒక నెల అయింది దాదాపుగా ఖచ్చితంగా ఓటీపీ సిస్టమేనే పెట్టినారు. ఆ ఓటీపీ వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరికి మొబైల్ ఉండదు, వాళ్ళు ఎక్కడో పని చేసుకుంటూ ఉంటారు. ఆ ఓటీపీ ఒకసారి చెప్తే కూడా పని చేయదు. అది ఒక 10 నిమిషాలే టైం ఉంటుంది దానికి. 10 నిమిషాలు టైం దాటిన తర్వాత మళ్ళీ ఓటీపీ చెప్పాలా, వాళ్ళు చాలా బేజారు పడుతున్నారు, ఎన్నిసార్లు చెప్పాలా మీకు ఓటీపీ అని. ఇంకోటి, ఈ ఓటీపీ వలన కూడా ఏమవుతుందంటే మొబైల్లో వలన హ్యాక్ కావడం జరుగుతుంది. ఆ హ్యాక్ కావడం వల్ల వాళ్ళ అకౌంట్లు అవి కూడా హ్యాక్ అవుతుంటాయి. ఇంతకుముందు గతంలోనే కేవైసీ హ్యాక్ అయింది, ప్రభుత్వం వారి ఈ కేవైసీనే హ్యాక్ అయింది. అప్పుడు కూడా ప్రభుత్వం దాన్ని పరీక్షించి మళ్ళీ దానికి టెక్నికల్ సర్వర్ను ప్రాబ్లం చేసినారు.
ప్రైవేట్ అటెండెన్స్ కనీసం సబ్ రిజిస్టర్ కాలనీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా సబ్ రిజిస్టర్ కాలనీకి ఉండే పెద్ద అసలు అంటే అనారోగ్య దృష్ట్యా రాలేని పరిస్థితుల్లో ఉండే పెద్ద వెసులుబాటే ప్రైవేట్ అటెండెన్స్. అలాంటిది ఈ సాఫ్ట్వేర్ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కనీసం 2 సంవత్సరాలు అయింది ఆ ప్రైవేట్ అటెండెన్స్ లేదు. దాన్ని కూడా పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము.